మన స్థానిక పలమనేరు నియోజకవర్గం గురించి కూడా తీసుకుంటే ఒకే ఒక ఇల్లు ఏమైనా శాంక్షన్ చేశారా? ఎక్కడైనా సరే ఒక పేద వాడికి ఒక ఇల్లు నిర్మాణం చేయించారా లేదా ఇల్లు శాంక్షన్ చేయించారా అని అడుగుతా ఉన్నా. గారు, స్థానిక పలమనేరు నియోజకవర్గంలో ఎవరైనా సరే ఏ చిన్న తప్పు చేసినా, మా కార్యకర్తల మీదకు ఇబ్బంది పెట్టినా, మా కార్యకర్తల జోలికి వచ్చినా, మా కార్యకర్తలను కొట్టినా, వాళ్ళ ఆస్తి నష్టం జరిగినా ఖచ్చితంగా అంతకు రెండంతలు మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. దయచేసి నిజం చెప్పు, దీంట్లో క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంది, దీంట్లో స్కాన్ చేసుకుని పిల్లలు ఎవరైనా చదవమని చెప్పు. చంద్రబాబు నాయుడు అధికారంలో లేనప్పుడు ఎన్ని చెప్పాడో, అధికారంలోకి వచ్చినాక ఎన్ని చేసినాడో మీరే తెలుసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు దీనికి టైం కేటాయించండి.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం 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 ఓం.
ఉందా?
ప్రజెంట్ అంటున్నాడు స్కూల్లో చెప్పినట్టు.
ఏడు గంటలకి.
కొంచెం.
వచ్చానా చిన్న?
Babu surety, Babu surety, Babu surety, Babu surety, Babu surety.
నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో గడప గడపకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ భాగంలో పలమనేరు పట్టణానికి చెందినటువంటి పట్టణ అధ్యక్షుడు మరియు స్థానిక కౌన్సిలర్లు, అదేవిధంగా స్థానిక యువత, స్థానిక నాయకులు, మహిళలు అందరూ కూడా ఇచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మేనిఫెస్టో చెప్పాడో దాన్ని మేము ప్రజలందరికీ కూడా గుర్తుకు తెస్తూ, నేను ప్రజలను కోరుకునేది ఒకటే, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీకు జరిగినటువంటి మోసాన్ని, నష్టాన్ని మీరే తెలుసుకోండి అంటూ మీ గడప గడపకు ఈ కార్యక్రమాన్ని మేము ఇచ్చేస్తూ, ఈ పాంప్లెట్లో క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని స్కాన్ చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే ఊదర కొట్టాడో, ఊదర కొట్టడం అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేయడం జరిగింది. కాబట్టి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రం మొత్తం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు అన్యాయం జరిగిందో, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తానని చెప్పారో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చకపోగా ఈరోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఖచ్చితంగా ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ప్రజలకు న్యాయం జరగాలనే ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టాం. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, ప్రజలందరూ కూడా గమనించండి, దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా ఒకటిన్నర సంవత్సరం పూర్తయిపోయింది. రెండో సంవత్సరంలో కూడా అడుగు పెడతాం ఇంక మూడు నెలలు పోతే. నేను అందరినీ కూడా అడుగుతున్నా, ఈ ఒకటిన్నర సంవత్సరంలో ప్రజలకు మీరు చేసేటువంటి మేలేంటి? ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రజలకు చేసినటువంటి మేలేంటి? మన స్థానిక పలమనేరు నియోజకవర్గం గురించి కూడా తీసుకుంటే ఒకే ఒక ఇల్లు ఏమైనా శాంక్షన్ చేశారా? ఎక్కడైనా సరే ఒక పేద వాడికి ఒక ఇల్లు నిర్మాణం చేయించారా లేదా ఇల్లు శాంక్షన్ చేయించారా అని అడుగుతా ఉన్నా. మీరు చెప్పినటువంటి పథకాల్లో ఎన్ని పథకాలు మీరు అమలు చేశారు ఒకసారి మీరే గుర్తు చేసుకోండి కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మేము ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతున్నాం. ఖచ్చితంగా ప్రజలు వీటన్నిటినీ గుర్తిస్తారు, తగిన శాంతి ప్రజలే మీకు కల్పిస్తారు. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా నిన్న మొన్న గండ్రాజపల్లి గ్రామంలో గంగవరం మండల మహిళా అధ్యక్షురాలైనటువంటి వాల్మీకి అయినటువంటి ఆమెను అతి కిరాతకంగా కొట్టడం కూటమి నాయకులు మనం అందరూ కూడా చూసాం, మహిళలతో కొట్టించడం. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నేను గతంలో చెప్పా, మళ్ళీ ఈరోజు చెప్తున్నా, మీ దగ్గర రెడ్ బుక్ ఉండొచ్చేమో కానీ మా దగ్గర అయితే మంచి బుక్ ఉంది. ఆ మంచి బుక్లో ఎవరు ఏం చేస్తున్నారో వాటిని అన్నీ రాసి పెడుతున్నాం. ఏ ఒక్కరు కూడా తప్పించుకునే అవకాశమే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైనా అధికారులు తప్పు చేస్తే సప్త సముద్రాల్లో దాటి ఉన్నా తీసుకొస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. స్థానిక పలమనేరు నియోజకవర్గంలో ఎవరైనా సరే ఏ చిన్న తప్పు చేసినా, మా కార్యకర్తల మీదకు ఇబ్బంది పెట్టినా, మా కార్యకర్తలు జోలికి వచ్చినా, మా కార్యకర్తలను కొట్టినా, వాళ్ళ ఆస్తి నష్టం జరిగినా ఖచ్చితంగా అంతకు రెండంతలు మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. దయచేసి వీటన్నిటినీ కూడా ఇక్కడికి ఆపి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రజలకు ఏదైనా మంచి చేసే విధంగా మీరు పరిపాలించండి నేను మిమ్మల్ని కోరుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ ఇక్కడ ఈ కార్యక్రమంలో ఏదైతే ఇంత నిర్వహిస్తున్నారో అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జగన్. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.
జై జై జగన్.
చేసినారా తల్లి? నిజం చెప్పు. దీంట్లో క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంది, దీంట్లో స్కాన్ చేసుకుని పిల్లలు ఎవరైనా చదవమని చెప్పు. చంద్రబాబు నాయుడు అధికారంలో లేనప్పుడు ఎన్ని చెప్పాడో, అధికారంలోకి వచ్చినాక ఎన్ని చేసినాడో మీరే తెలుసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు దీనికి టైం కేటాయించండి. అమ్మా బాగున్నా తల్లి? చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకుండా చెప్పిన అబద్ధాలన్నీ దీంట్లో ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారో మీరే గుర్తించండి. పెద్దమ్మా, పెన్షన్ వస్తా ఉందా? మీ ఇంటికి తెచ్చిస్తా ఉన్నారా? ఎంతసేపు తెచ్చిస్తా ఉన్నారా? బాగున్నావు కదా? సరే సరే.
కొంచెం ఏమన్నా విషయాలు చెప్పు బాగా.
కూర్చో.
మీరు నిలేండి.
ఎవరెవరు ఏమేమి చేశారో రాసి పెట్టుకోండి అంతా. ఇప్పుడు ఏమొద్దు, మీరు పెన్ను పేపర్ వేసుకొని ఒక బుక్లో రాసి పెట్టుకోండి ఎవరెవరు ఏం చేసినారు. వడ్డీతో సహా లెక్కేసి ఇచ్చేద్దాం. ఎవరిది పెట్టుకునేది వద్దు మనం, సరేనా?
ఆఫీస్ దగ్గరికి పోయేసి టిఫిన్ చేసుకో టిఫిన్ చేసుకోవచ్చు.
బాగున్నావా? ఎట్లుంది ఇప్పుడు? ఎట్లుంది ఇప్పుడు?
వినోద్తో ఫోన్లో మాట్లాడుతుందా? ఏమైంది? నాయకులు అరాచకాలకు పాల్పడి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా కొట్టి ఈరోజు పరిస్థితి చూస్తే కనీసం వినాయక చవితి రోజు పండగ రోజు కూడా వీళ్ళు అరాచకాలకు అంతు లేకుండా పోయినటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అదేవిధంగా స్థానికంగా నేను కూడా ఒక వీడియో చూశాను. ఏదైతే ఈ పటాకాయలు ఉన్నాయో అంటించి మరీ ఇండ్లలోకి వేస్తున్నటువంటి ప్రవర్తన మంచిది కాదు. నేను చెప్తున్నా, ఎవరైతే ఉన్నారో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. మీరు ఇలాంటి పనులు గన చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు తిరిగి ఎలాంటి పరిస్థితి వస్తుందనేది ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే ఈరోజు దెబ్బతిన్నటువంటి వ్యక్తి ఎవరు కూడా గమ్మున ఉండే పరిస్థితి ఉండదు. అవకాశం కోసం వేచి చూస్తూ ఉంటారు. వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఒక దెబ్బ కొట్టింటే వాళ్ళు రెండు మూడు దెబ్బలు కొడతారు ఆ రోజు. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని నేను అందరికీ కూడా పలుమార్లు చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా. ఏదైతే ఈరోజు మా కార్యకర్తల జోలికి మా నాయకుల జోలికి వస్తున్నారో వారందరూ కూడా గుర్తుపెట్టుకోండి, తగిన మూల్యం చెల్లించాల్సిన రోజు దగ్గరలోనే ఉంటుందని కూడా గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నా.
అన్న ఒక సెకండ్, అందరూ అట్లా ఒక సైడ్ వచ్చాను. ఒక సెకండ్ గిరన్న అన్న ఒక సెకండ్.
అదేవిధంగా నిన్న రాత్రి వినాయకుడి నిమజ్జనంలో పాల్గొని ఇద్దరు వ్యక్తులు చనిపోవడం చాలా బాధాకరం. చిన్నంనాయనపల్లి గ్రామస్తులు చాలా బాధాకరం.
ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడు శక్తిని ప్రసాదించాలి. ఈ బిడ్డలను కోల్పోయినటువంటి బాధలో ఆ కుటుంబానికి ఆ భగవంతుడు తోడుగా ఉండి శక్తిని ప్రసాదించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఏం ఏమైంది ఎందుకని
పాంప్లెంట్లో మనుషులు ఉండారు, రెడీగా ఉండారా? అంతా ఒక
ఆయన ఈ గొడవ అయితే ఏం?